కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం సక్రమంగా అమలు చేయాలని కోరుతూ సీఎం కేసీఆర్ కు అనేకసార్లు లేఖలు రాస్తున్నట్లు కేంద్ర మంత్రి Kishan Reddy చెప్పారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రం చేపడుతున్న కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించాలని కోరారు. మోదీ సర్కారును తిట్టడంపై ఉన్న శ్రద్ధ తెలంగాణ ప్రభుత్వానికి అభివృద్ధిపై లేదని Kishan Reddy విమర్శించారు. మళ్లీ అధికారంలోకి రావాలనే ఆలోచనే తప్ప అభివృద్ధి గురించి ఆలోచన లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ వస్తే సీఎం తీరిక లేదని మండిపడ్డారు. ఇక మహారాష్ట్రలో మాత్రం గాల్లో దీపం పెట్టేలా బీఆర్ఎస్ మీటింగ్ పెడతారట అని ఎద్దేవా చేశారు. భద్రాచలంలో రాముని కళ్యాణం కోసం హాజరై పట్టు వస్త్రాలు సమర్పించే సమయం లేదు, కానీ రంజాన్ సందర్భంగా వేషం మార్చుకుని దట్టి సమర్పిస్తారని Kishan Reddy ఎద్దేవా చేశారు.
శుద్ధి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి లేదు. ఈ ప్రభుత్వం పూర్తిగా మా తమ ప్రభుత్వం మళ్ళీ ఏ రకంగా వస్తుంది, మళ్ళీ మేమే తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించాలి, ఈ దేశాన్ని పరిపాలించాలనేటువంటి ఆలోచనే తప్ప అభివృద్ధి మీద వాళ్ళకు దృష్టి లేదు. తెలంగాణ రాష్ట్రం పరిపాలించాలని ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు తెలంగాణ ప్రజలను ప్రజలను గాలి కొదిలేశారు, పరిపాలన పక్కన పెట్టారు. కూతవేట దూరంలో ప్రధానమంత్రి గారు వచ్చి ఆ యొక్క అనేక అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తే ముఖ్యమంత్రి గారికి తీరికలేదు తప్ప మహారాష్ట్రకెళ్ళి మరి గాలిలో దీపం పెట్టే విధంగా బీఆర్ఎస్ మీటింగ్ లో పాల్గొంటారు. కానీ భద్రాచలంలో శ్రీరామనవమి జరిగితే అక్కడ ప్రభుత్వం తరఫున మరి శ్రీరామనవమి రోజు శ్రీరామ కళ్యాణానికి సంబంధించినటువంటి పట్టు వస్త్రాలు తీసుకుపోవడానికి కానీ ఆయనకు ఓపిక లేదు, తీరిక లేదు. కానీ అదే రంజాన్కు మాత్రము మరి స్వయంగా ముఖ్యమంత్రి గారు మరి అద్భుతంగా వేషభూష వేసుకుని అక్కడ దట్టి సమర్పించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది పూర్తిగా తెలంగాణ సమాజాన్ని అవమానం చేసే విధంగా ఈరోజు కల్వకుంట్ల కుటుంబం వ్యవహరిస్తుంది.